ఫ్యామిలీ మొట్టమొదటిసారిగా మన పొద్దుటూరులో మన పొద్దురు చెందిన పర్సన్ ఓన్ క్లాతింగ్ అన్ని స్టార్ట్ చేశారు అది ఎక్కడో కావచ్చు న్యూ వివేనంద షాప్ నెంబర్ థర్టీ ఫైవ్ లో ఉంది ఒకసారి వెళ్ళి చూడండి ఇక్కడ మొత్తం ప్రీమియం ప్రీమియంబ్రిక్ షర్ట్స్ మాత్రమే దొరుకుతాయి మీకు కావాల్సిన అన్ని టైప్స్ ఆఫ్ చెక్స్ ప్లేస్ స్ట్రిప్ షర్ట్స్ దొరుకుతాయి ఒకసారి మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ నైన్ ఫోర్ నైన్ వన్ త్రీ ఫైవ్ ఎయిట్ వన్ పుత్తూరు చాగలమారి రాయచోటి ఎన్ హెచ్ ఫోర్ ఫార్టీ హైవే కి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా మన పొద్దురులో డిమార్ కి మరియు మైదుకూర్ రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ త్రీ వెంచర్ అయితే ఉంటుంది ఏ ఫుల్లీ ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ విత్ క్లియర్ టైటిల్ అండ్ ల్యాండ్ కన్వర్షన్ తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నారు ప్లాట్ సైజ్ వచ్చేసరికి త్రీ పాయింట్ నైన్ సెంట్స్ అయితే ఉంటుంది ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే సోలార్ ఫెన్సింగ్ గ్రాండ్ ఆర్చ్ సిమెంట్ రోడ్స్ ట్రీ ప్లాంటింగ్ పవర్ సప్లై వాటర్ ఫెసిలిటీ కాంపౌండ్ తో ఈ వెంచర్ చేస్తున్నారు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి బెస్ట్ రీజనబుల్ ప్రైసెస్ అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్లి విజిట్ చేయండి మీకు ఎటువంటి డిస్ప్లే నంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి ఈ ప్రభుత్వం చేస్తా అనేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివ్గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని జగన్మోహన్ రెడ్డి గారి సింపతైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను శారీరకంగా మానసికంగా భయానికి గురి చేయడము బాధ పెట్టడము హింసించడము కక్ష సాధింపు చర్యలు తప్ప మరొక కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరగడం లే అందుకు ఉదాహరణ ఇప్పటి వరకు ఆరు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటైనా చెప్పుకోదగ్గ హామీలు ప్రతి ఆడపిల్లకు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయితే పదహైదు వందలు ఇస్తానని చెప్పినాడు ఇవ్వలే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానని చెప్పినాడు ఇవ్వలే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం ఇరవై లక్షల మందికి అని చెప్పినాడు ఇవ్వలే యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా నాలుగు వేలు అని చెప్పినాడు ఇవ్వలే రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినాడు ఇవ్వలే ఆర్టీసీ బస్సు ఉచితం చేస్తాను రాష్ట్రం అంతా అని చెప్పినాడు ఇవ్వలే ఈసీ సప్తానికి కింద వారి అభివృద్ధికి వందల కోట్లు కేటాయిస్తానని చెప్పినాడు ఇవ్వలే ఇట్లా ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ఆరు నెలల కాలంలో ఎక్కడే కానీ ఒక ఇటుక పిల్ల కూడా పెట్టకుండా మీరు చేసిన పని ఏంటంటే తిరుపతి లడ్డు మీద ఒక రెండు పదహైదు రోజులు మాట్లాడడం వరదల మీద ప్రకాశం బ్యారేజీని కూల్చినారు బోటుతో ఒక పదహైదు రోజులు మాట్లాడడం షర్మిలమ్మకు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నా చెల్లెల సమస్య ఉంటే అదేదో రాష్ట్ర సమస్య అయినట్టు పదహైదు రోజులు అది అల్లరి చేయడం మదనపల్లలో కాగితాలు కాలం తగలబడితే దాని మీద ఒక పదహైదు రోజులు చేయడం సోషల్ మీడియా మీద ఇప్పుడు ఒక వారం నుంచి ఇది చేయడం ఇది డైవర్షన్ పాలిటిక్స్ ప్రజలు ప్రశ్నిస్తారని చెప్పి ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయని చెప్పి వాళ్ళను అటువైపుగా మరలిచ్చేదానికి దృష్టిని ఈ దావలన్నీ సోషల్ మీడియాకు సంబంధించి గత వారం రోజులుగా దాదాపుగా వెయ్యి మంది మీద నోటీసులు ఇచ్చినారు నూట నలభై మంది కేసులు పెట్టినారు నలభై యాభై మందిని రిమాండ్ పంపినారు ఒక ఇరవై ముప్పై మందిని కుక్కలు కొట్టి కొట్టినారు కుక్కల కంటే ఈ రంగా కొట్టినారు వర్రా రవీందర్ రెడ్డిని అయితే పనుకోబెట్టి రెండు చీల్చి పంగ చీల్చి రెండు కాళ్ళు ఆ రెండు కాళ్ళ మీద ఇద్దరు కానిస్టేబుల్ని బూట్ కాళ్ళతో తొడల మీద ఎక్కి భయానికి గురి చేసినట్టు నా ఆ రోజు కొట్టినారు ఇంటూరు రవికిరణ్ రవికిరణ్ కొట్టినారు ఆడవాళ్ళు కృష్ణమేర కూడా ఫార్వర్డ్ చేస్తే సోషల్ మీడియా రాయమ్మ స్టేషన్ వినిపించినారు హింస హింస దేనికి హింస ఆడవాళ్ళ పట్ల అసభ్యకరమైన పోస్టింగులు పెట్టినందుకు అని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నారు ఎవరు కాదన్నారు మహిళల పట్ల అసభ్యకరమైనటువంటి పోస్టింగులు పెట్టినా మహిళల పట్ల అసభ్యకరమైన ప్రవర్తన ప్రవర్తిస్తే మొట్టమొదట వాళ్ళ నాలుక కొయ్యండి అని చెప్పేది రాయలసీమ బిడ్డలే ఇది సత్యం ఈ రాష్ట్రంలోనే అత్యంతంగా అందరికంటే ఎక్కువగా మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది గౌరవాన్ని ఇచ్చేది శత్రువుల భార్యలను సైతం పాదాలు చూసి మాట్లాడే సంస్కృతి ఈ రాయలసీమలోనే ఉంది మరి మేము దాన్ని సపోర్ట్ చేస్తామా వ్యతిరేకిస్తాం మా పార్టీ వాడైనా సరే మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే చట్టపరిహారం చర్యలు తీసుకోండి చట్టప్రకారం సోషల్ మీడియాలో ఒక పోస్టింగ్ పెడితే దానికి ఏ సెక్షన్ నమోదు ఆ సెక్షన్ నమోదు చేయండి పార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలంటే ఇవ్వండి సబ్జెక్టు పంపాలంటే పంపండి బెయిల్ ఇవ్వాలంటే బెయిల్ ఇవ్వండి ఆహా ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమి చేసినా మినహాయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమి చేయకపోయినప్పటికీ చేసినట్టు కథ అల్లి చిత్రహింసలకు గురి చేసి ఒక సామాన్యమైన పౌరుణ్ణి అది పోలీస్ స్టేషన్లు తిప్పుతారా అది పోలీస్ స్టేషన్లు తిప్పుతారా ఒక సామాన్యమైన యువకుణ్ణి పది చోట్ల కేసులు పెడతారా ఇది ఎక్కడి న్యాయం అయ్యా మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టే పోస్టింగులు అసభ్యకరంగా వారు మాట్లాడే మాటలు అసభ్యకరంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి ఒక్క చర్య కూడా తీసుకోరే ఒక్కరిని కూడా స్టేషన్లు పిలిపించరే ఇది ఎక్కడి న్యాయం దీనికి మీరు పెట్టి అందమైన పేరు ప్రజల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఒప్పుకోమని మేము అడుగుతా ఉన్నాం ప్రజలను వేదిక చేసుకొని మా మహిళలు మా చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు మహిళల పట్ల అసభ్యకరంగా పోస్టింగ్లు పెడితే మాట్లాడితే సహించము ఎక్కడ ఉన్నాసి హింసిస్తామని చెప్తానారే ఏ మహిళలు పద్నాలుగు పదహైదు పదహారు సంవత్సరాల పిల్లలను తీసుకుపోయి ఇట్లా పొదలలేకి చెట్ల లేకి చెరువులేకి తీసుకపోయి కొరికి రక్కి వివస్తరణ చేసి మానభంగం చేసి అనుభవించి సంపి తీసుకుపోయి ఎక్కడో శవాన్ని వేస్తే ఆ శవం తల్లిదండ్రులకు ఇద్దరు కూడా పోలీసు మీరు చూపించలేకుండా ఉంటే అది కనపడదు పవన్ కళ్యాణ్ అది కనపడదు హోమ్ మినిస్టర్ అమ్మకు అది కనపడదు ముఖ్యమంత్రి గారికి దీనికంటే దుర్మార్గమైనటువంటి చర్య మానభంగం చేసినారు మనిషిని చంపేసినారు ఏడు మందిని ఇది మరి మీకైతే ఒక న్యాయం సామాన్య పౌరులకైతే ఒక న్యాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకైతే ఒక న్యాయం తెలుగుదేశం పార్టీ సోషల్ అయితే మరొక న్యాయమా నిన్న మా జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి సూపర్ సిక్స్ అమలు చేయలేదు కాబట్టి మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు ప్రజలకు మీరు ఇయ్యలేదు కాబట్టి ప్రజాస్వామ్య బద్దంగా ప్రశ్నించే అధికారం పౌరులకు ఉంది ప్రతిపక్షానికి ఉంది అసభ్యకరమైనటువంటి పదజాలం లేకుండా అసభ్యకరమైనటువంటి చిత్రాలను లేకుండా గౌరవప్రదమైనటువంటి భాషలో మిమ్మల్ని ప్రశ్నించే అధికారం మాకు ఉంది ఇరవై నాలుగు గంటలు ప్రశ్నిస్తామని చెప్పినాడు ఆయన ఎస్ నేనే ప్రశ్నిస్తాను నేనే ట్వీట్ చేస్తాను యూట్యూబ్లో చెప్తాను వాట్సాప్లో చేస్తాను మా పార్టీ క్యాడర్ చేస్తుంది మా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు చేస్తారు స్వచ్ఛందంగా ప్రజలు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు ఎంతమంది జైల్లో పెడతారు మీరు మా దగ్గర నుంచే మొదలు పెట్టని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి ఎస్ నేను స్వాగతిస్తాను మా నాయకుడు చెప్పిన మాటలను ఈ ప్రజల నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకుడు రాసమల్లు కాబట్టి ఇక్కడ మీరు కేసులంటూ పెట్టాల్సి వస్తే మొట్టమొదట నా నుంచే పెట్టండి కేసులే పెడతారో నేను ప్రశ్నిస్తా మీరు సూపర్ సిక్స్లోని పథకాలను అమలు చేయని వయాన్ని మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలను మీరు అమలు చేయలేదు కాబట్టి నిరుద్యోగ ప్రతి మూడు వేలు ఎక్కడా అని అడుగుతా ఉద్యోగం ఎక్కడా అని అడుగుతా ఆడపిల్లలకు పదహైదు వందలు ఎక్కడా అని అడుగుతా అమ్మఒడి అందరి పిల్లలకు పదహైదు వేలు ఎక్కడా అని అడుగుతా బస్సు ఎక్కడా అని అడుగుతా బీసీ సప్లైన్ ఎక్కడా అని అడుగుతా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామన్నారు ప్రశ్నిస్తాం మీరు ఏం కేసులు పెడతారా పెట్టండి ఒక్కొక్క నియోజకవర్గంలో మీ పోలీస్ స్టేషన్ ఉండేది నాలుగు ఒక్కొక్క నియోజకవర్గంలో మీ పోలీసు వాళ్ళు పనిచేసేది నూట యాభై మంది ఒక్కొక్క నియోజకవర్గంలో సబ్ సబ్ స్టేష ఉండేది ఇంటి దగ్గరలోనే ఎనభై మంది పడతారు ఆ సబ్జైల్లో మీ నూట ఎనభై మంది పోలీసు వాళ్ళు ఎనభై మంది పట్టే సబ్జైలుకు ఎంతమందిని జైల్లో పెడతారాయా మీరు తెలుగుదేశం ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా ప్రజలు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు నాలుగు వేల మంది ఉన్నారు ప్రజలు మూడు లక్షల మంది ఉన్నారు కనీసం మూడు లక్షల మందిలో మూడు పర్సెంట్ ప్రశ్నించినా కానీ అవుతారు ఈ పదివేల మందిని యా జైల్లో పెడతారు యా పోలీస్ స్టేషన్లో పెడతారు మీరు ప్రశ్నిస్తారు ప్రజాస్వామ్యబద్ధంగా మా హక్కుల కోసం ప్రజల యొక్క స్వేచ్ఛ కోసం ప్రశ్నిస్తే మీరు జైలు పెట్టడానికి భయపడితే ఆ రోజు బ్రిటిష్ పాలకుల నుంచి గాంధీ మహాత్ములు మనకు స్వతంత్రాన్ని తీసుకొచ్చింది ఆయన భయపడి ఉంటే ఆ రోజు గాంధీ తాత భయపడి ఉంటే ఈ రోజు కూడా మనం హాస్యమే ఈ రోజు కూడా మనం బానిసలమే మరి ఆ రోజు ఆ తాత భయపడలేదే ఆ తాత వెంట మన పూర్వీకులు భయపడలేదే కారణం ప్రజల హక్కులను దాని కోసం ఎవరో ఒకరు తొలి అడుగు వేయాల్సిందే ప్రజల యొక్క హక్కులను సంరక్షించేదానికి బాధ్యతగా ఏదో ఒక నాయకుడు పోరాటం చేయాల్సిందే ఆ నాయకుడు ఈనాటి రాక్షస కాలంలో జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ప్రశ్నించడానికి ఆయన నాయకత్వంలో ఆయన వెంటబెడిచే సైనికులం మేమే తప్పకుండా మిమ్మల్ని ప్రశ్నిస్తాం ఆ లెక్కకొస్తే ప్రొద్దుటూరులో ఎన్ని పోస్టింగ్లు పెట్టారు మా మీద మీరు ఎన్ని పెట్టారు మేము ఏ రోజన్నా మిమ్మల్ని ప్రశ్నించినామా మా ప్రభుత్వమే ఉన్నది ఇవన్నీ నా మీద పెట్టారు ప్రొద్దుటూరులో నా ప్రభుత్వం ఉన్నప్పుడు నా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను రెండవసారి ఎమ్మెల్యేగా గెలిచి అధికారంలో కొనసాగినప్పుడు నా మీద పెట్టిన పోస్టింగ్లు అవి బాబా వేసవేసి సమస్య నేనే పరిష్కారం నేనే అని కామెడీగా పెడతారా మరి ఆ రోజు దీనికి మిమ్మల్ని శిక్షించినావా మేము దీని మీద పెట్టిన మీ ఇళ్ళకాడికి పోలీసులు పంపించినావా మీ ఇళ్ళలో బోకులు కాళ్ళతో చెప్పులతో పోలీసులతో వాళ్ళతో కొట్టించినావా మీ ఆడోళ్ళను మిమ్మల్ని భయోత్పనానికి గురి చేసినావా మేము ఆ రోజు ఇది రొద్దుటూరు పట్టణంలో ఎక్కడ చూసినా రోడ్ల మీద ఆవులు పనుకొని ఉంటే ఈ ప్లాస్టిక్ తిని మరణిస్తూ ఉంటే పాదాచారులకు వాహనదారులకు ఇబ్బందిగా ఉంటే మీరు ఎవరూ పట్టించుకోలేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంత ముందు మేము పట్టించుకున్నాం మేము పట్టించుకొని ఈ పృట్లో ఉండే ఆవులన్నింటిని కూడా సురక్షితంగా ఈ పక్కనే ఉండి ఒక పది కిలోమీటర్ల దూరం ఉండే ఉప్పురపల్లి అనే గ్రామం దగ్గర ఆశ్రమం ఉంటే గోశాల ఉంటే అక్కడికి మేము తరలించాం తరలించి ఆ గోవులను సంరక్షించినాం హిందూ భావజాల మిండుగా కలిగిన మేము గోమాతల సర్వదేవతలను చూడగలుగుతాం ఈశ్వరుని చూడగలుగుతాం అందులో తల్లి పార్వతీదేవుని చూడగలుగుతాం మేము అట్టి గోవులను మేము పవిత్రంగా భావించి గోశాలకు తీసుకపోతే ఈ పోస్టింగ్ పెట్టినారు రెండు వందల యాభై గోవులను తీసుకుపోయి కలేబరాలకు అమ్మినాను కటికోల కమ్మిన సంపడాలి ఇది ఇంత ఎంత బాధ కలిగించే అంశం ఇది నా ప్రభుత్వంలో పెట్టారు మీరు నా ప్రభుత్వంలో మిమ్మల్ని మేము శిక్షించలే అర్థనగ్నంగా నా ఫోటో షర్టు లేకుండా నా ఫోటో వేసి దీని మీద డబ్బు అంతా వేసి నేను అన్యాయంగా ఈ డబ్బు సంపాదించిన అని చెప్పి నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెట్టిన పోస్టింగ్ ఇది మరి మీల పోలీసులు వచ్చినారా పోలీసుల్ని అడుగుతా ఉన్నా ఈరోజు నేను ఆ రోజు మిమ్మల్ని మేము ఒత్తిడి చేసి పోలీస్ పంపి పోలీస్ స్టేషన్ల నుంచి పోలీసు వాళ్ళు పంపించినామా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ పోస్టింగ్లు పెట్టినారు వాళ్ళని పటకరాండి కొట్టండి తిట్టండి కేసులు పెట్టండి చెప్పలేదే కారణం మిమ్మల్ని పోలీసులాగా చూసినాం మేము మూడు సింహాలు కలిగినటువంటి పోలీసుల్లాగా మిమ్మల్ని చూసినాం చట్టానికి ప్రతినిధులు కాకి చొక్కాలు వేసుకునే చట్టానికి ప్రతినిధులుగా మిమ్మల్ని చూసినాం కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని అట్లా చూడలే వాళ్ళ గుమస్తాలుగా చూస్తుంది వాళ్ళ కింద పనిచేసే ఉద్యోగస్తులుగా చూస్తుంది వాళ్ళ చెప్పిన పని చేయించుకునే దానికోసం మిమ్మల్ని ఉపయోగించుకునే పరిస్థితికి వస్తే కొంతమంది పెద్ద పెద్ద ఆఫీసర్లు వంత పడుతున్నారు తెలుగుదేశం పార్టీ మమ్మల్ని కొట్టి తిట్టి మా ఇళ్ళ ఆడవాళ్ళని బెదిరించి భయపడించి మా మీద ఇటువంటి పోస్టింగ్లు పెట్టి మా వ్యక్తిత్వాన్ని హననం చేసి మళ్ళా మాపైనే కేసులు పెట్టి జైల్లోకి పంపించి ఎన్ని పెడతారో పెట్టండి మా జగన్ చెప్పినట్టే ఎన్ని పెడతారో కేసులు పెట్టండి ఎంతమంది మీద పెడతారో ప్రతి టూరు మొదలు కొట్టుకుంటే ఇచ్చాపురం వరకు మీరు పెట్టండి మేము జైల్లోకి పోయేదాన్ని సంసిద్ధంగా ఉండాం పోలీస్ స్టేషన్లోకి వచ్చేదాన్ని సంసిద్ధంగా ఉండాం మీరు కొట్టినా ప్రశ్నిస్తాం మీరు జైలుకి పంపించినా ప్రశ్నిస్తాం ప్రజల తరఫున ప్రజలకు ఇగాల్సినటువంటి హామీలను మీరు ఇచ్చేంత వరకు మేము ప్రశ్నిస్తూనే ఉంటాం మీ చేతనైన పని మీరు చేసుకోండి ప్రొద్దుటూరు చాకల్మారి రాయచోటి ఎన్ హెచ్ ఫోర్ ఫార్టీ హైవే కి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూర్ రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ త్రీ వెంచర్ అయితే ఉంటుంది ఫుల్లీ ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ విత్ క్లియర్ టైటిల్ అండ్ ల్యాండ్ కన్వర్షన్ తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నారు ప్లాట్ సైజ్ వచ్చేసరికి త్రీ పాయింట్ నైన్ సెంట్స్ అయితే ఉంటుంది ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే సోలార్ ఫెన్సింగ్ గ్రాండ్ ఆర్చ్ సిమెంట్ రోడ్స్ ట్రీ ప్లాంటింగ్ పవర్ వాటర్ ఫెసిలిటీ కాంపౌండ్ వాల్ తో ఈ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి బెస్ట్ రీజనబుల్ ప్రైసెస్ కి ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్లి విజిట్ చేయండి మీకు ఎటువంటి లో కనిపిస్తున్న కి కాంటాక్ట్ అవ్వండి